స్టాఫ్ వల్ల.
వీళ్ళు మొత్తం ఉన్న ఎక్కడ చోట అసెంబ్లీ నేను మాట్లాడాలి. ప్లేట్ లోపల పెట్టి రమ్మని చెప్పండి. ఎక్కడ ఎత్తండి, పర్వాలా అమ్మ, తలపై నువ్వు ఎత్తమ్మా కదా, కూర్చోండి, చేతులు తెచ్చండి. మన అమ్మోళ్ళు పంపించలా, మనం పనికి పోతే రోజుకు 100 రూపాయలు తెస్తారా? పనికి పోతే ఎందుకు పంపలేదంటే మీరు మంచి ఉద్యోగాలు ఇక్కడ నిలబడ్డ వాళ్ళు, సిఐ గారు, ఎస్ఐ గారు, మీ ప్రిన్సిపాల్, మీ టీచర్లు, అలా మీరు చదువుకోవాలని కోరిక. అందుకని చెప్పేసి
బోరేసి అక్కడి నుంచి ఇక్కడికి ఇప్పుడు వస్తున్నాయి.
ఇప్పుడు వస్తున్నాయి నీళ్ళు. సరే లైన్లో పెట్టచ్చు కదా. ఏది నన్ను చూసి ఎక్కువ ముక్కలు వేసారే మీకు? నేను ముక్కలు నన్ను చూసేసినట్టుంది మీకు. ఇప్పుడు ఆ బ్లాక్లోకి వెళ్ళా. కొంతమంది పిల్లలు టాయిలెట్ పోకుండా రెండు రూముల మధ్యలో టాయిలెట్కి వచ్చినారు, లెటర్కి వచ్చినారు. నలుగురు చూసి నలుగురు నాలుగు లెటర్లు అంబేద్కర్ గురుకుల పాఠశాల, బాలికల గురుకుల పాఠశాలని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఇక్కడ మైనర్గా శానిటరీ లోపాలు ఉన్నాయి. అదేవిధంగా బాత్రూమ్స్లో వాటిలో కొంచెం లైటింగ్ లేదు, అవి కూడా పెంచాల్సిన ఆదేశం ఉంది. అవన్నీ కూడా ప్రిన్సిపాల్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక కుంట ఉంది, ఆ కుంటను కూడా నీళ్లు లేకుండా ఫిల్ చేయమని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్, ప్రిన్సిపాల్, దాంతోపాటు కానీ మైనర్ is sanitation improve చేయాలి, దాని గురించి ప్రిన్సిపాల్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంటర్మీడియట్ కోర్సు కూడా అడుగుతున్నారు. భవిష్యత్తులో ఆ ఇంటర్మీడియట్ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఉన్నటువంటి గ్రామస్థ పెద్దలు కూడా తెలియజేయడం జరిగింది. అది కూడా పూర్తి ఫిల్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే మొన్న ఒక దురదృష్టకర సంఘటన జరిగింది. ఇటువంటివి వల్ల ఈ పాములు, కప్పలు వీటి వల్ల ఇటువంటి సంఘటనలు వస్తున్నాయి. ఆ సోర్సెస్ అన్నీ కూడా నివారించాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తూ ఉంది. ఈరోజు వీళ్ళ కోసం ఏ ఒక్క ఇన్సిడెంట్ జరగకుండా వాళ్ళ ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ తీసుకుంటుంది. ప్రత్యేకంగా భోజనాలు, దాంతోపాటు శుద్ధిగా ఉన్నాం. ఎక్కడా కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి మన ఎన్డీఏ ప్రభుత్వ భాగస్వాములు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నారు. దీంతోపాటు ఈ సంవత్సరం హాస్టల్స్ రిపేర్లకి 143 కోట్లు కేటాయించడం జరిగింది. మన కావలి నియోజకవర్గంలోనే దాదాపుగా 60 లక్షల రూపాయలు ఎంతో కేటాయించడం జరిగింది. ప్రతి చోట కూడా అందరికీ చదువు, దాంతోపాటు ఆ చదువు వల్ల భవిష్యత్తులో ఉపయోగకరంగా ఉండాలనేటువంటిది ఈరోజు మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. భోజనాలతో ఇప్పుడు నేను వీళ్ళతో పాటు భోజనం కూడా చేశాను. వంటలు.